నమస్తే శివ గారు.
నమస్తే అమ్మా.
vinayaka chavithi లో palavelli అని కడతారు కదండి. అంటే ఈ palavelli అంటే ఏంటి, అసలు ఎందుకు కడతారు, దాంట్లో ఏమేమి కట్టాలి, అంటే ఏ ఏ కాయలు ఏ ఏ పండ్లు ఇవే కట్టాలి అని ఏమన్నా ఉందా, లేదంటే ఏదైనా కట్టొచ్చా?
ఇప్పుడు కోటాను కోట్ల నక్షత్రాల సముదాయము, ఆ గ్రహమండలాలు, భూమండలాలు, సూర్యమండలాలను అన్నింటిని కలిపి మనము palavelli అంటామమ్మా.
ఉమ్, ఉమ్,
భగవంతుడు అనంతుడు, విశ్వంతో పాటు ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు, గ్రహాలను అన్నిటిని కూడా వ్యాపించి ఉన్నాడు అని చెప్పడం కోసం అని చెప్పేసి ఆ పాలవెల్లిని కట్టడం జరుగుతుందమ్మా.
ఉమ్, ఉమ్,
ఆ పాలవెల్లిలో మారేడుకాయ, వెలగపండు, ఆ మొక్కజొన్న కంకి, దానిమ్మ పండ్లు, సీతాఫలాలు లాంటివి కట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు palavelli అనేది ఒక గణపతికే మాత్రమే కాదమ్మా, దుర్గాదేవి నవరాత్రుల్లో కట్టవచ్చు, వరలక్ష్మి వ్రతాలప్పుడు కూడా కట్టుకోవచ్చు, వారాహి మాత ఉత్సవాలు ఉంటాయి, దేవతామూర్తులు ఎవరికైనా కూడా palavelli కట్టుకోవచ్చు
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. అంటే ఈ palavelli అనేది మన విశ్వంలో ఉండే దానికి రిలేటెడ్గా ఉంటది కాబట్టే కడతారా?
రిలేటెడ్గా. ఎందుకంటే భగవంతుడు విశ్వంతో పాటు అంతటి అణువణువున కూడా వ్యాపించి ఉన్నాడు అనే సింబాలిక తెలియజేయడం కోసం అని చెప్పేసి palavelli కట్టుకున్నాము.
ఉమ్. ఓకే ఓకే. అంటే ఇప్పుడు దీంట్లో ఓన్లీ పండ్లు కాయలు మాత్రమే కడతారా, లేదా ఇంకేమైనా కూడా కట్టొచ్చా?
ఆ పండ్లు అనేది కడతారమ్మా. పండ్లు అనేది ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలకు సూచికగా కడతారన్నమాట.
ఉమ్. ఉమ్హు.
ఇంకోటి ఏంటంటే ప్రకృతిలో లభించేటటువంటి మూలికలు, 21 రకాలైనటువంటి మూలికలు, పత్రి అంటాము వాటిని కూడా కట్టుకోవచ్చు.
ఉమ్. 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 ఓకే. ఇవి అంటే ఇప్పుడు నేను రెగ్యులర్గా చూసిందంటే వినాయక చవితికి మాత్రమే. ఇప్పుడు వేరే దేవుళ్ళు దేవతలకు కట్టినప్పుడు ఇవే వాడతారా, లేదా అని అంటే ఇప్పుడు భగవంతుని బట్టి ఈ పాలవెల్లిలో కట్టేవి ఏమన్నా మారుతూ ఉంటాయా?
అట్లనే ఏముండదమ్మా.
ఉమ్.
ఇప్పుడు భాద్రపద మాసం అంటేనే ఇప్పుడు నిండుగా వర్షాలు పడి ప్రకృతి అనేది పచ్చగా విచ్చుకుంటుంది.
ఉమ్.
మనకు ప్రకృతి అనేది ఒక జీవం సృష్టిని తెలియజేస్తుంది.
ఉమ్.
కాబట్టి ప్రకృతిలో లభించేటటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలన్నీ కడతారు.
ఉమ్.
ఏ దేవుడికైనా కూడా ప్రకృతికి సంబంధించిన ఔషధ మూలికలు కలిగినటువంటి మూలికలు కట్టవచ్చు, పత్రి కట్టవచ్చు.
ఉమ్. ఇప్పుడు అంటే నేను రెగ్యులర్గా చూస్తుంది ఏంటి అని అంటే vinayaka chavithi అప్పుడు కానీ వినాయకుడి విగ్రహాల పైకి ఎక్కడము, కదిలించడము, లేదు నిమజ్జనం టైంలో తొక్కడము, ఇవన్నీ జరుగుతుంటాయి కదా. అంటే వినాయకుడిని మనం ఒక దేవుణ్ణి భక్తితో చూస్తాం కదా, అంటే అలా ఎక్కడము అనేది కరెక్టే అంటారు? అంటే దేనికైనా వస్త్రాలు వేసేటప్పుడు కానీ పూలమాలలు వేసేటప్పుడు కానీ కొంచెం చిన్నవైతే ఓకే, కానీ కొంచెం హైట్ ఉన్నవి కొంచెం ఎక్కి చేస్తూ ఉంటారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు అది చేయొచ్చా?
గణపతికి ప్రాణప్రతిష్ఠ జరగక ముందుకు వినాయకునికి రంగులు వేయడానికి కానీ, కలర్స్ వేయడానికి కానీ, పూలమాలలు వేయడానికి కానీ ఇట్లా గణపతిని ఎక్కుకుంటూ వెళ్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఒకసారి ప్రాణప్రతిష్ఠ జరిగింది అంటే సాక్షాత్తు గణపతి అందులో ఉన్నట్లే.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏం చేయాలంటే అలాంటి విగ్రహాలను ఇప్పుడు మనం కదిలించకూడదు, ఊరికే కదిలించకూడదు.
ఉమ్,
ఆ యొక్క విగ్రహాలని కాళ్ళతోటి తాకవద్దు.
ఉమ్, అంటే ఇప్పుడు ఎత్తుగా ఉన్న విగ్రహాలు ఉంటాయి, వాటికి పూలమాలలు వేయడం కానీ, లేదంటే ప్రసాదం అట్లా పెట్టడానికి కానీ, వస్త్రాలు ఏవైతే ఉంటాయో అవి మార్చడానికి కానీ కొంచెం ఎక్కుతూ ఉంటారు కదా.
ఏ సందర్భంలో పడితే విగ్రహాలు తొక్కకుండా ఎక్కకూడదు, తొక్కకుండా ఎక్కకూడదు, తొక్కకుండా అసలు ఎక్కకూడదు.
ఓకే.
మనకేంటంటే ప్రాణప్రతిష్ఠ జరగదు కాబట్టి దాని లోపల దైవశక్తి అనేది ఉండదు, కేవలం ఒక బొమ్మ మాత్రమే. మనం ఎప్పుడైతే ఆ వినాయకుడిని పందిరిలోకి తీసుకొచ్చి అయ్యగారు వచ్చి మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేస్తాడో అప్పుడు విఘ్నేశ్వరుడికి ప్రాణం వస్తుంది.
ఓకే.
అప్పుడు ఆ విగ్రహానికి అన్ని మహిమలు, ప్రాణం, జీవం ఉంటుంది. కాబట్టి జీవం ఉన్నటువంటి విగ్రహాలని కాళ్ళతో తన్నడము, ఆ ఊరికే విగ్రహాలను కదిలించడం అని చేయకూడదు
ఓకే. ఓకే. ఇంకొకటి, ఇప్పుడు నిమజ్జనం టైంలో కూడా అంటే నీళ్ళలో నిమజ్జనం చేసిన తర్వాత మీద ఎక్కేసి తొక్కేయడము ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటారు కదా.
చేస్తూ ఉంటారు.
సో అట్లా చేయొచ్చు అంటారా నిజంగానే?
చేయవచ్చమ్మా. ఇప్పుడు ఏంటంటే దానికి అర్థం అదే అమ్మా.
దానికి అర్థం ఏంటి?
ఇప్పుడు ఏంటంటే ప్రాణం ఉండదు. మనం ఏం చేస్తామంటే ఇవాళ ముగుస్తుంది చవితి వేడుకలు అన్నప్పుడు ఏం చేస్తాము, ఉద్వాసన చేస్తాము. ఉద్వాసన అంటే ఏంటంటే మనము చేసినటువంటి ప్రతి ఒక్క పూజ ఆ భగవంతుడు అందాలని చెప్పేసి పూజ చేస్తా ఉన్నామమ్మా. ఇప్పుడు మనం ఉద్వాసన చేయడం వల్ల మనం ఇన్ని రోజులు చేసినటువంటి ఆ పూజ, ఆ ఈశ్వర శక్తి అంతా కూడా మనలో లీనమైపోతుంది.
ఓకే.
అప్పుడు ఆ యొక్క ప్రతిమలో ఎలాంటి జీవశక్తి ఉండదు. కాబట్టి నిమజ్జనం చేసేటప్పుడు ఇలా తొక్కడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, తప్పు అనేది ఏం కాదు,
ఓకే. అంటే ఇప్పుడు మనకి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ కంటే ముందు పర్వాలేదు, అండ్ మళ్ళీ ఉద్వాసన తర్వాత పర్వాలేదు.
పర్వాలేదు. ఉద్వాసన పర్వాలేదు,
కానీ ఎప్పుడైతే మనం ప్రాణ ప్రతిష్ఠ చేసి పూజలు చేస్తున్నామో ఆ టైంలో కదిలించడానికి కానీ ఇట్లా వీల్లేదు.
చేస్తాము, వీలు లేదు. మనం ఏంటంటే పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడి దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు ఒకసారి ప్రాణం వెళ్ళిపోయింది, ఉద్వాసన చేశాము అంటే అందులో ఇంకా శక్తి ఉండదు, జీవశక్తి ఉండదు.
ఓకే.
అందులో ఉన్నటువంటి జీవశక్తిని మనము తీసుకుంటాం, ఈశ్వర శక్తిని మనం తీసుకుంటాం. కాబట్టి అక్కడ ఉన్నటువంటిది కేవలం ప్రతిమ మాత్రమే.
ఓకే అండి, మా వ్యూవర్స్ కోసం చాలా చక్కగా డౌట్స్ అన్ని క్లియర్ చేశారు. Thank you.
Thank you.